శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. తిరుమంగై ఆళ్వార్ కలివైరి పలకాలురు అని పేరు కలిగిన విష్ణువు యొక్క సారంగధనువు సారంగం అంశతో జన్మించిన ఆళ్వార్ స్వామిని మేలుకొలుపుతున్న పదకొండవ తిరుప్పావై పాశురం ఈరోజు. కత్తుక్కరవై కళంగల్ పలకరందు సెత్తార్ తిరళియచ్చొందు సరుచ్చయ్యం குத்தமொன்றில்லாத கோவலர்தம் போரொன்கியே புத்துரவல்குல் புனமே போதராய் சுத்தத்து தொள்ளி மாரெல்லாரும் வந்து நின் முத்தம் புகுந்து முகில் வண்ணன் பேர் பாட சித்தாதே பேசாதே செல்வப் பெண்ணாண்ணி நீ எத்துக்குறங்கும் பொருளிலேலோరెంబావాయ్. బంగారు తీగ లాంటి దానా అని సంబోధిస్తున్నారు. ఇక్కడ స్వామికి, ఆళ్వార్ స్వామికి ప్రతీకగా చెప్తున్న గోపికను. లేగదూడలు గల ఆవుల యొక్క మందలను పాలు పితికేవారు, శత్రువులను ఎదిరించి యజ్ఞం చేసేవారు, పవిత్రమైన గోపాలురు, ఇలాంటి వారి వంశంలో మొలిచిన బంగారు తీగ లాంటి దాన, ఆచార్యుల అంశలో పుట్టిన జ్ఞానమణివి, పుట్టలోనున్న పాము పడగలాగా ఉన్న నితంబ ప్రదేశం కలిగిన దాన, అడవిలో ఉన్న నెమలి లాంటి దాన, బంధుజనులపైన చెలియలందరూ బంధుజనులైన నీ చెలియలంతా కూడా నీ వాకిట్లోకి ప్రవేశించి నీలమేఘశ్యాముడైన శ్రీకృష్ణుని కళ్యాణ గుణగణాలు పాడుతూ ఉంటే నీవు కదలకుండా పలకక ఏ ప్రయోజనాన్ని ఆశించి ఇంకా నిద్రపోతున్నావు? ఓ జ్ఞాన సంపన్నురాలా, ఇక నిద్ర లేవమ్మా అని గోపికను నిద్రలేపుతున్నారు. ఏమిటి ఇక్కడ అంటే, లేగదూడల యొక్క ఆవుల మందలు పితికేవారు అంటే గురువులు ఎన్నో ఆవుల మందల మందల వంటి వాటికి సంపద జ్ఞానం కలిగిన వారు అని. అంటే మనకు ఎంతో వాంగ్మయం ఉంది, పురాణాలు, ఇతిహాసాలు, రామాయణ భారతాది కావ్యాలు, ఆ తర్వాత వేదాలు ఎన్నో ఉన్నాయి. వీటన్నిటినీ చదివి అర్థం చేసుకోగలిగిన శక్తి సామాన్య మానవులకు లేదు. వీటన్నిటినీ ఆవులు అనుకుంటే ఆ ఆవుల పాలు తీసుకొని వాటన్నిటి సారాన్ని కలిపి మనకు అందించగలిగిన వాళ్ళు, వెన్నని అందించగలిగిన వాళ్ళు ఆచార్యవర్యులు. అలాంటి దానివి అని చెప్తున్నారు.
నేర్పరితనం ఉండి ఇంద్రియ శక్తులకు లోబడని వారు, శత్రువులను ఎదిరించి యుద్ధం చేసేవారంటే మనలో ఉన్న కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలనే అంతర్గత శత్రువుల్ని జయించి వాటికి లోబడకుండా ఉండేవాళ్ళు. ఆ తర్వాత ఎలాంటి దోషము లేని వాళ్ళు, సదా భగవంతుడి ధ్యాసలో ఉండే వాళ్లకు ఇంకా దోషాలు ఏముంటాయి? అలాంటి వంశంలో పుట్టిన బంగారు తీగ లాంటి దానివి అని అంటున్నారు. నిరంతరము దైవభక్తి, వైష్ణవ సమారాధన, శ్రీరంగ స్వామి శ్రీరంగనాథాలయ నిర్మాణ లక్ష్యం స్థిరంగా కలిగిన ఆళ్వారు స్వామి యోగ సాధన వలన కుండలీ శక్తితో జ్ఞాన సాక్షాత్కారం పొందిన పాము పడగ లాగా ఆనందంగా భక్తితో నాట్యం చేశారు అని చెప్తూ ఉన్నారు. ఆ తర్వాత అడవిలో ఉన్న కొండజాతి నాయకుడైన నెమలిలాగా జ్ఞానం, భక్తి పొందినవాడు. నెమలి ఎప్పుడు పడితే అప్పుడు తన పురివిప్పి నాట్యం చేయదు, కేవలం వర్షం పడుతున్నప్పుడే నాట్యం చేస్తుంది. అలాగే భగవద్ అనుగ్రహం వర్షించినప్పుడు మాత్రమే ఈయన తనలో నుంచి తను బయటికి వచ్చి అందరితో కలిసిపోతూ ఉంటారు. అలాంటి అంతేకాకుండా ఏకాంతవాసంలో జ్ఞానం పొంది ప్రకాశించే అనేక జ్ఞానచక్షువులు కలిగిన వాడు అంటున్నారు. అంటే ధ్యానం చేయడానికే ఇష్టపడుతూ ఏది తెలుసుకోవాలన్నా అంతర్ముఖుడై తెలుసుకోగలిగిన ప్రజ్ఞ ఉన్నవాడు అని చెప్పి, అలాంటి వాడివి మేమంతా వచ్చి మేము అలాంటి దానివి, అలాంటి వాడివి. ఆళ్వార్ స్వామికి వర్తించినప్పుడు అలాంటి వాడివి, గోపిక గురించి అంటున్నప్పుడు అలాంటి దానివి. మేమంతా వచ్చి శ్రీకృష్ణుడి కళ్యాణ గుణగణాలు పాడుతూ ఉంటే ఇంకా ధ్యానావస్థలోనే ఉంటే ఎలా, నీవు లేచి వచ్చి మా అందరితో కలిసి మాకు సాయం చేయాలి కదా అని అంటున్నారు. ఈ తిరుమంగై ఆళ్వారు స్వామి గురించి ఎవరు ఈయన అంటే, ఇతను కొండజాతి నాయకుడు. దైవభక్తి పాండిత్యాలు బాగా ఉండి తిరుమంగై అనే ప్రదేశానికి అధిపతిగా ఉండి ఆళ్వారుగా పిలువబడిన స్వామివారు. అధికారం, ఐశ్వర్యం ఉన్న యవ్వన దశలో కూడా సుగుణ సంపన్నుడై సామాన్య వైష్ణవ భక్తుడుగా ఉండి తనకు విద్యుక్తమైన కర్మలను నిర్వహించేవాడు. ఈ ఆళ్వారు స్వామి కుముదవల్లి అనే బ్రాహ్మణ కన్యను వలచాడు. ప్రేమతోటి, ఆమె మీద ప్రేమతోటి, ఆమె కోరిక మీద వైష్ణవ సంతర్పణే జీవన లక్ష్యంగా పెట్టుకున్నాడు. ఈ ఆళ్వార్ స్వామి ఇంత మాత్రమే కాకుండా ధనమదాంధులను, పిసినిగొట్టులైన వారిని దోచి లోక కళ్యాణం కోసం పాటుపడ్డాడు. ఒక ఆ తర్వాత తన తప్పు గ్రహించి కుముదవల్లిపై ఉన్న ప్రేమను భగవంతుడిపై ప్రేమగా మార్చుకొని విష్ణు భక్తిగా మార్చుకొని సర్వసంగ పరిత్యాగి అయ్యాడు. అప్పుడు అతనికి ఎవ్వరూ సహకరించలేదు. కానీ తాళవళక్కన్, తాళూదువన్, నీలావై మిదిప్పన్, నీర్మేల్ నడప్పన్ అనే నలుగురి సహకారంతో ధనమదాంధులను దోచి ఆలయ పునరుద్ధరణ చేపట్టాడు. ఆలయ ప్రాకారాలు, గాలిగోపురాలు నిర్మించి శ్రీరంగంలోని శ్రీరంగనాథాలయ వైభవాన్ని రక్షించాడు. ఆ తరువాత క్షమాగుణంతో వెలిగిపోయాడు. తనకు సహకరించినా సహకరించకపోయినా కూడా వారిని ఇబ్బంది పెట్టేవాడు కాదు. దేవాలయం నిర్మాణం పనిలో ఎంతో వ్యస్తంగా ఉన్నప్పటికీ కూడా వెయ్యి కీర్తనలు పైగా రచించి వాటిని పాడి ఆనందించేవాడు. తిరువేలి కూరిరూకై, సీయ తిరుమాడల్, పెరియ తిరుమాడల్, పెరియ తిరుమొళి, తిరుకురన్ తండకం, తిరునేడన్ తండకం అనే భక్తి కీర్తన గ్రంథాలు కూడా రచించి ముక్తి పొందిన శ్రీరంగనాథుని భక్తుడు, శ్రీరంగ క్షేత్ర వైభవానికి కారకుడు. ఆ తరువాత ఈ క్షేత్రంలో శ్రీనాథమునులు వైష్ణవ మఠం నిర్మించగలిగిన యామునాచార్యుల చేత విశిష్టాద్వైత మఠ నిర్మాణం కూడా జరిగింది. ఈ లీలా విశిష్టాద్వైతానికి విశిష్ట సేవ చేసిన భక్త శిఖామణి ఆళ్వార్ స్వామి ఈ ఆళ్వార్ స్వామి. అందుకే ఈ తిరుమంగై ఆళ్వార్ స్వామిని ఆంతరంగా నిద్రలేపుతూ, గోపికను బాహ్యంగా నిద్రలేపుతూ శరణు వేడుతున్నారు గోపికలు. ఇక్కడ ప్రతిదీ ప్రత్యేకమే. ఈయన ధనువు యొక్క అంశతో వచ్చినవాడు. తనువే గుడియట అని చెప్పి మనకు ఆ తాళ్లపాక అన్నమాచార్యుల వారు చెప్పినట్టు మన శరీరాన్ని, శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం కాబట్టి శరీరాన్ని ధనుస్సుగా చేసుకొని మనం సాధించవలసిన కార్యాలను సాధించాలి. భగవంతుణ్ణి చేరుకోవడానికి మనం బాణం ఎక్కుపెట్టినట్టుగా మనల్ని మనం తయారు చేసుకోవాలి, సిద్ధం చేసుకోవాలి అని చెప్పి ఇక్కడ ఇందులోని ఈ పాశురంలో తెలుపుతున్న అద్భుతమైన విషయం. ఇక్కడ ఎలా ఉంటుంది అంటే, ఏదో భగవంతుడి కళ్యాణ గుణగణాలు పాడుతున్నారు, అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు అని అంటున్నారు. కానీ ఇది చుక్కలను లెక్క పెట్టడం తేలిక, కానీ సర్వేశ్వరుని కళ్యాణ గుణగణాలను ఎలా లెక్క పెడతాం అసలు, వల్ల కాదు కదా. కానీ ఈ గోకులంలోని గోవుల మందలు ఇంకా కష్టం లెక్కించడానికి అని అంటున్నారు. అంటే గోకులంలోని గోవుల మందలు కూడా శ్రీరామావతారంలో సేవించిన ఋషులు మునులే. ఇంకా వారి కళ్యాణ గుణగణాలు, వారు అప్పటి నుంచి ఆ స్వామి ధ్యాసలో ఉన్నారు కాబట్టి వారి కళ్యాణ గుణగణాలు లెక్క పెట్టడం కూడా అనంతుడిని లక్షణాలను లెక్క పెట్టినట్లుగానే కష్టము అని చెప్పి అంటున్నారు. అంతటి అద్భుతమైన పోలిక పె చెప్పారు. అంతేకాకుండా ఈ యోగి పుంగవులంతా కూడా ధ్యానావస్థలో ఉండి కుండలిని చక్రాలు, కుండలిని యోగం నిద్ర లేవడంతో, అంటే జాగృతం అవ్వడంతో కుండలిని శక్తిని కూడా పొంది, మామూలుగా కుండలిని శక్తి సర్పరూపంలో నివసిస్తూ నిద్రిస్తూ ఉంటుందని, అది పైకి లేచి ఒక్కొక్క చక్రాన్ని భేదించుకుంటూ వస్తే ఆఖరుకు ఆ శక్తి పూర్తిగా జాగృతమయ్యి మహానుభావులు అవుతారని మనకు పెద్దలు చెబుతూ ఉంటారు. అలా కుండలిని శక్తి కూడా జాగృతమైన వాళ్ళు అని అందుకే పాముతో పోల్చారు. చక్కటి నాదం వినిపిస్తే పాము ఎలా పడగ విప్పి ఆడుతుందో, వర్షాకాలంలో నెమలి ఎలా నాట్యం చేస్తుందో మబ్బుల్ని చూసి, అలా భగవంతుడి నాదం వినిపించినప్పుడు, భగవంతుడి కళ్యాణ గుణగణాలు వినిపించినప్పుడు నాట్యం చేసే మనసు ఉంటుంది వీళ్ళకి అని చెప్పి అంటూ ఉన్నారు. మరి ఆ కళ్యాణ గుణగణాలు మేము పాడుతున్నాం కదా అని అంటున్నారు. ఎలా పాడారట? జలధిశయన రవిచంద్ర విలోచన, జలధిశయన రవిచంద్ర విలోచన, జలరుహ భవనుత చరణయుగ, జలధిశయన రవిచంద్ర విలోచన, జలరుహ భవనుత చరణయుగ, బలిబంధన గోపవధూవల్లభ, బలిబంధన గోపవధూద ప్రియతే నమో నమో. వేదోద్ధర శ్రీ వెంకటనాయక నాద ప్రియతే నమో నమో. నమో నాద ప్రియతే నమో నమో. నారాయణతే నమో నమో. భవ నారద సన్నుత నమో నమో. నారాయణతే నమో నమో. నారాయణతే నమో నమో. నారాయణతే నమో నమో. ఇలా ఎంతోమంది ఆ స్వామి గుణగణాలు పాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ ఈ తిరువాయిమొళి మొదలైన గ్రంథాలు రచించిన ఈ మహానుభావుడు తర్వాత యామనాచార్యులకు కూడా దీక్ష ఇచ్చారు అని మనకు తెలుస్తూ ఉంది. అయితే వారి శ్రీనాథమునులు కురుగై కావలప్పన్ అనే స్థానం వద్ద శ్రీనాథమునులు అనేవారు యోగ విద్య నిక్షేపించారని, వారి విద్య యోగ విద్యను గ్రహించమని యామునుల వారికి చెప్పారు ఈ మహానుభావుడు. అయితే అప్పుడు యామనులు యామన యామునాచార్యుల వారు కురుగై కావలప్పన్ అనే గ్రామానికి వెళ్ళేసరికి వారు ఊరి బయట ఒక పాడుపడిన భవనంలో మొండి గోడల చాటున సమాధి స్థితిలో ఉన్నారు.
శ్రీనాథమునులు. వారి సమాధి స్థితిని భంగం చేయడం ఎందుకని యామునుల వారు ఒక మూల నక్కి చాటుగా కూర్చున్నారు. కొంతసేపటికి అప్పన్ కళ్ళు తెరిచి నాథమునుల వంశంలోని వాళ్ళు ఎవరైనా వచ్చారా అని ప్రశ్నించారట. యామునాచార్యుల వారు బయటికి వచ్చి వారి పాదములపై పడ్డారు. నేను ఒక మూల కదా కూర్చొని ఉన్నాను, నేను వచ్చినట్లు అసలు మీకెలా తెలిసింది అని అడిగారు. అప్పుడు అప్పన్ ఇలా అన్నారు, నేను యోగాభ్యాసానికి కూర్చుంటే నా వద్దకు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి దర్శనమిస్తాడు, వేంచేసి కూర్చుంటాడు. అలాంటి వాడు సాక్షాత్తు లక్ష్మీదేవి వచ్చినా కూడా అలా కదలడు. అలాంటి పరమాత్మ దాదాపు ముప్పై నిమిషాల నుండి నా భుజాలు పట్టుకొని మొండిగోడల వైపు తొంగి తొంగి చూస్తున్నాడు అల్లరి పిల్లవాడు. ఇలా పరమాత్మ కృపాకటాక్షానికి పాత్రులు పరమ భక్తులు మన నాథముల వంశంలోని వారై ఉంటారని నాకు తెలుసు. అందుకని ఆ వంశంలో వారెవరైనా వచ్చారా అని చెప్పి అడిగాను అని చెప్పి అన్నారు. అంటే ఇలా ఇంత గొప్పగా ఉంటుందన్నమాట పరమాత్ముడి లీల. భక్తులు కూడా తరించిపోతారు. వారి స్వామిని కృపాకటాక్షం పొందారు అంటే వాళ్ళొక్కళ్ళే కాదు, వంశం మొత్తం కూడా తరించిపోతుంది. అంటే భగవంతుడి కృపకు పాత్రలు అవ్వాలి అంటే ముందుగా మనకు మన గురువరేణ్యుల ఇది కూడా లభించాలి, వారి ఆశీస్సులు కూడా లభించాలి. అందుకనే భగవంతుడిని దగ్గర చేసుకున్న ఆచార్యులను శరణు వేడమని ఆ ఆళ్వార్ స్వామిని మాకు జ్ఞానభిక్ష పెట్టమని ప్రార్థిస్తున్నారు ఇక్కడ మన ఆండాళ్ తల్లి. ఎందుకు అలాగా అంటే ఎవరైతే ఆచార్య స్థానంలో ఉన్న వాళ్ళు ఎలా ఉండాలి, ఏం నేర్పించాలి అని అంటే, జీవ స్వరూపము చింతించి అంతటాను దేవుని వైభవము తెలిసి. నేను చాలా గొప్ప భక్తుణ్ణి, చాలా అర్చన చేసేవాడిని, చాలా యోగసిద్ధి పొందిన వాడిని, వేరే వాళ్ళు నా ముందు ఎంత అని కాకుండా జీవ స్వరూపము చింతించి అంతటాను దేవుని వైభవము తెలిసి భావించి ప్రకృతి సంపద ఇదే ఎరుగుటే, భావించి ప్రకృతి ఎరుగుటే వేవేలు విధముల వేదాంత రహస్యము, భావించి ప్రకృతి సంపద ఇది ఎరుగుటే వేవేలు విధముల వేదాంత రహస్యము. మూడే మాటలు మూడు మూడు తొమ్మిది వేడుకొని చదువరు వేదాంత రహస్యము, మూడే మాటలు మూడు మూడు తొమ్మిది.
అంటూ ఆచార్యుల వైభవాన్ని వారు ఏం చేస్తారు, ఏం చెయ్యాలి అని మనకు చక్కగా తెలియజేశారు పదకవితా పితామహులైన అన్నమయ్య గారు. అలాంటి ఆ మహానుభావుడైన ఆళ్వార్ స్వామిని, అలాగే వారి ప్రతీకగా గోపికని నిద్రలేపే ప్రయత్నం, అలాగే వారి తమ ముంచుకొని భగవంతుడి దగ్గరకు వెళ్ళే ప్రయత్నం చేశారు ఈ పాశ్రంలో అండాళ్ తల్లి. స్వస్తి. అండాళ్ తిరువడిగళే శరణం.